హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఫామ్లో ఏంటంటే వెదర్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇగోండి, ఇంత అల్లము పసుపు అయితే హార్వెస్ట్ చేసాము. ఎలాంటి కెమికల్స్ లేకుండా మన మామిడి అల్లం కానీ పసుపు కానీ మీరు సైజ్ చూడొచ్చు. సో నేల మంచిదై ఉండాలి, నేల సారవంతంగా ఉంటే ఎలాంటి కెమికల్స్ లేకుండా కూడా మంచి పంట పండియొచ్చండి. అంతైతే ఈరోజు హార్వెస్ట్ చేసినాం. ఇగోండి, ఇక్కడ ఇంకా కొంచెం ఉంది, మొత్తం ఎండిపోయింది చూసారా, మామిడల్లం అన్నమాట అదంతా కూడా. కాకపోతే ఏంటంటే అది నెక్స్ట్ వీక్ తీద్దామని. మీలో చాలా మంది ఆ, నాకు పర్సనల్గా కామెంట్స్లో పెట్టారు, ఆ, ఖర్చు ఎలా తగ్గించుకోవచ్చు అంటే కలుపు ఎక్కువ రాకుండా అలాంటివి అడిగారు కదా. ఇప్పుడు మేము ఫామ్కి లాస్ట్ వీక్ నుంచి వచ్చినప్పుడల్లా ఏం చేస్తున్నామంటే కొద్ది కొద్దిగా ఒక్కొక్క చిన్న చిన్న మడి మేమే ఆ, అల్లము పసుపు తవ్వి తీసుకెళ్తున్నాం. ఇగోండి, చేతులు ఇప్పుడే వాష్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు ఈ పని కూడా వర్కర్స్కి ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళు దీని మీదనే ఒక వారం రోజులు అలా ఉన్నారనుకోండి, మనకేమైపోతుంది, కలుపు ఆటోమేటిక్గా పెరిగిపోద్ది. అందుకనే అంటే చిన్న చిన్న ఐడియాస్తో మేమే వచ్చినప్పుడల్లా ఏం చేస్తామంటే ఒక చిన్న మడిని సెలెక్ట్ చేసుకొని ఆ, ఒక వై ఒకళ్ళు తవ్వుతుంటే ఇంకొకళ్ళము గ్యాదర్ చేసేసి మొత్తము చెట్లకు దులిపి సపరేట్ చేస్తామన్నమాట. ఇంకా టూ వీక్స్ నెక్స్ట్ వీక్ ఇప్పుడు ఈ ఎండిపోయిన పార్ట్ ఏదైతే ఉందో ఇదంతా మామిడల్లం అండి. ఈ పార్ట్ మొత్తం నెక్స్ట్ వీక్ క్లియర్ చేస్తాము. అటు చూపినానా అదంతా పసుపు అల్లం ఉంది. ఆ మడి ఒక వారం క్లియర్ చేసుకుంటాము. దీనివల్ల ఏంటంటే మనం వచ్చినప్పుడల్లా ఒక త్రీ అవర్స్ టైంని మనం మనం ఒక ఇద్దరు మనుషులు మనం ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడు త్రీ అవర్స్ ఇట్లా టైం సెట్ చేసుకుంటే ఏంటంటే మనకు మనమే కొద్దిగా చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఈ ప్లేస్ ఉందండి, ఇక్కడ గడ్డి పెరిగింది కదా, వచ్చినప్పుడల్లా కొద్ది కొద్దిగా మనకు కనిపించిన గడ్డి కనిపించినట్టే ఈ పాత్వేలో కనుక తీసేసుకుంటే అలా కూడా కొంచెం చేసుకోవచ్చు. అట్లా చిన్న చిన్న ఐడియాస్తో చేసుకోవచ్చు అండి పనులు. నేనైతే ఈ మధ్య అలానే చేసుకుంటున్నా. మనకి ఒక ఎక్సర్సైజ్ లాగా అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఫామ్ని మెయింటైన్ చేసుకోవచ్చు. అండ్ ఆ మట్టి ఎక్స్పీరియన్స్ కూడా చూడొచ్చు. ఇందాక మట్టి అండ్ అల్లం అది సారీ పసుపు కలిసి వచ్చిన స్మెల్ అయితే అసలు ఎంత రిఫ్రెషింగ్ అనిపించిందో నాకైతే. సో అలాంటివి కూడా మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో పూలు చూడండి, కనకాంబరం పూలు, ఇవి కూడా ఇందాకే హార్వెస్ట్ చేసేసాను ఆల్రెడీ. ఇవి మాల కట్టేసి దుర్గమ్మకు పెడదామని అనుకుంటున్నా. ట్రై చేయాలి, మాల వస్తే సరే, లేకపోతే తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఇచ్చి మాల కట్టమనాలి. ఇంకా ఫామ్లో ఏమేమి కూరగాయలు ఉన్నాయో చూద్దాం. ఇగోండి ఇక్కడే చూడండి, ఇది పచ్చి మాడి పచ్చి టమాటోలు. నేను ఎప్పుడు కూడా పచ్చి టమాటోలను కొన్ని తెంపుకొని తీసుకెళ్తా. దానికి రీజన్ ఏంటంటే ఈ రోజు కూడా మా ఇంట్లో పచ్చి టమాటోలతో చేసిన రోటి పచ్చడి అండి, నాకు చాలా ఇష్టము. ఇగోండి ఇట్లా దోరగా అయినప్పుడు, ఇగోండి ఇప్పుడు ఈ కలర్ మారుతున్నాయి కదా ఈ టైంలో, ఇవి కాదు, ఇట్లా కనుక మనం తెంపి తీసుకెళ్ళి వీటిని కనుక పచ్చడి చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది టేస్ట్. ఇంతకుముందు నేను ఫామ్ స్టార్ట్ చేయకముందు నేను ఆర్డర్ పెట్టుకునేదాన్ని పచ్చి టమాటోలు వెబ్సైట్లలో. ఇదిగోండి, ఇది కూడా మామిడి అల్లమే. ఇది కంప్లీట్గా డ్రై అయిపోయింది. దీన్ని నెక్స్ట్ వీక్ తీయాలి, చాలా వెళ్తుంది. సో ఇక్కడ ఈజీగా ఒక కిలో పైన వెళ్తుంది. ఈ ఒక్క బిట్ తవ్వి నేను మీకు రీల్లో షేర్ చేస్తా, ఎంత వస్తుందో చూస్తారు. ఇది ఎందుకో అండి చెట్టు అంతా ఇలా అయిపోతుంది. లోపటేమన్నా వేరు తొలిచే పురుగు ఏమన్నా ఉందా ఏమా తెలియట్లేదు. అయితే లక్ష్మణ ఫలము ఆల్రెడీ ఒక లక్ష్మణ ఫలం పోయింది. ఇది కూడా ఇంకా పచ్చిగుంది, బట్ చూడాలి. అండ్ పప్పాయ అండి, పప్పాయ కూడా బాగానే వెళ్తున్నాయి. ఇగోండి పప్పాయ ఆల్మోస్ట్ ఆలు పప్పాయ ఫుల్ సరిపోతున్నాయి. చాలా వరకు ఇంకా పంచుతున్నాం కూడా. ఇవి కిందికి ఉన్నాయి కాబట్టి నేను తెంపుతున్నా, పైకి ఉన్నాయి ఇంకా నేను తెంపలేను. ఇగోండి ఒక్క చెట్టుకే నాలుగు వచ్చేసినాయి. ఇంకోండి ఇగో ఇక్కడ చాలా వరకు ఉడతలు ఇవే ఎక్కువ తింటాయండి. ఇగోండి ఇదంతా కూడా ఇటువైపు కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇంకొచ్చేసేయండి ఫామ్లో ఏమేమి అప్డేట్స్ ఉన్నాయో చూద్దాము. జామకాయలు కూడా చాలా బాగా వచ్చినాయి. ఇందాక అవి కూడా తెంపాను. ఇక్కడ టమాటో చెట్లు ఉన్నాయి, ఇటు వచ్చేసేయండి. ఇగోండి ఇదంతా మన టమాటో చెట్లే. వీటికి టమాటోలు వచ్చినాయి. చాలా చాలా రోజుల తర్వాత మన ఫామ్లో నేను టమాటోలు చూస్తున్నా, చాలా ఆనందంగా అనిపిస్తుంది. నాకు వారానికి ఐదారు కిలోలు పడతాయి టమాటా. ఇంకోండి ఇట్లా ఉన్నాయి కూడా తెంపి తీసుకెళ్తా. కొన్ని పచ్చడికైతే, కొన్ని ఏమో అయ్యే పండుతాయి కచ్చి అది పండు వాడితో పెడితే. ఎందుకంటే ఇక్కడ ఉంటే ఉడతలు పిచ్చుకలు ఏవంటే అవి తినేస్తున్నాయి. అందుకని ఇగోండి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, తినేసినాయి చూడండి, పండ్లు ఎట్లా తిన్నాయో చూడండి. ఈరోజు ఫాము వెదర్ ఇంత బాగుంది కదా, ఇంటి దగ్గర నుంచి ఏంటంటే అదేంటి పునుగులు వేసుకుందామని చెప్పి పిండి తీసుకొచ్చిన అనమాట. నాకు కట్టెల పొయ్యి మీద ఏదో కొంట చేసుకొని తినడం ఇష్టం కదా, అట్లా పునుగులు పిండి తీసుకొచ్చిన. ఈ వీడియో మొత్తం చూడండి, లాస్ట్లో మంచిగా ఈ వెదర్కి కట్టెల పొయ్యి ముట్టించుకొని పునుగులు తిందాం. మీకు పెట్టలేకపోవచ్చు నేను, కానీ ఏం చేస్తాం, కనీసం మాతో పాటు మీరు కూడా జాయిన్ అవ్వండి. ఇగోండి ఇవన్నీ టమాటాలే. ఈసారి ఫామ్కి రాగానే ఫస్ట్ టమాటాలు చూసే హ్యాపీ అనిపించింది. చీకటి పడక ముందే వీటిని కొయ్యాలి, లేకపోతే చీకట్లో కొన్ని మర్చిపోతున్నాను అనుకున్నా. ఇంకొన్ని ఇట్లా సువ్వలు సీకులు ఉంటాయి, చున్నీలు చీరలు ఎన్ని చినిగినాయో లెక్కే లేదు. ఇగోండి షార్ట్ ఆన్ చే.
ఇదిగోండి ఫైనల్గానైతే ఇన్ని వచ్చేసినాయి అనమాట టమాటోలు. ఇంకా చాలా ఉన్నాయండి, ఆడాడ ఆడాడ చూసుకు చూసిన ఇందాక, అవి కూడా కొద్దాం, వచ్చేసేయండి. ఇదిగోండి ఇక్కడ అన్ని కూడా స్ప్రింక్లర్స్ తీపిచ్చాను. ఈ ఈ వరుస అంతా కూడా ఆంటీ వాళ్ళంతా కలుపు తీసేశారు, నీట్గా ఉంది చూడండి. ఇప్పుడు ఇందాక పూలు తెంపానన్నా కదా, ఇంకా కొన్ని ఉన్నాయి, మరి మొత్తం బోడగా జయబుద్ధి కాలే. ఇదిగోండి ప్లేస్ అంతా కూడా కలుపు నీట్గా అయిపోయింది. ఇప్పుడు వేరే అటు సైడ్ మొదలు పెట్టుకున్నారు. సో రండి. ఇదిగోండి ఇక్కడ ఒక జామకాయ ఉంది, మళ్ళీ వచ్చేసరికి మొత్తం అమ్మో పండిపోయి పిచ్చుకలకు అయిపోతుంది, అందుకే తెంపిన. ఇగోండి ఇక్కడ ఎరువులో టమాటో మొక్కలు వచ్చేసి చూడండి ఎట్లా మొలిసినాయో. <laughs> ఒక టమాటో కింద పడ్డది. ఇవి పండిపోతాయి వన్ వీక్లో, మనకు మంచిగా ఈజీగా పండిపోతాయి. ఇంకా కల కరివేపాకు తెంపాలి. ఈ చెట్టుకు చూడండి అసలు మొత్తం ఎన్ని కాయలు తినేసినాయో పిచ్చుకలు. అందుకే జామకాయ కొంచెం దూరంగా ఉండంగానే తెంపేస్తా. కొంచెం కూరల్లోకి కరివేపాకు కూడా తెంపుకుందాం. ఆర్గానిక్ ఫార్మింగ్లో వచ్చే హ్యాపీనెస్ అసలు ఇట్లా తెంపుతుంటుంటే అది వేరు. అసలు ఇవన్నీ ఏదో కొత్తగా వింతగా మనం చేసేటి ఏం కాదబ్బా. నా చైల్డ్హుడ్ మొత్తం మా ఇంట్లో పెరిగిన కూరగాయలతోటి, మా నానమ్మ మా ఇంటి చిన్న వసారులో పండించే కూరగాయలతోటే. నాకు అసలు ఎప్పుడు మేము మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకుంది అయితే మా చిన్నతనంలో గుర్తులేదు. అన్ని రకాలు పండేది. దొండలు దొండకాయ ఏంది, బెండ, తర్వాత తీగ జాతి సొరకాయలేంది, అసలు ఎన్ని రకాలు పండేటియో అండి. కొంచెం తెంపినంతే. ఇప్పుడంటే మొత్తం కమర్షియల్ కట్టుకుంటారు, కానీ వెనకటైతే ఎంత స్పేస్ వదులుకునేవారు కూరగాయలకి. ఇంకేమేమి ఉన్నాయో చూద్దాం రండి. ఇదిగోండి ఇది వచ్చేసి మన కృష్ణుడు వెనకాల తీగ జాతి అనమాట. ఇక్కడ అక్కడ కొన్ని అక్కడ కొన్ని గింజలు పెట్టినాం, కొన్ని మొలిసినాయి చూడండి. అక్కడొకటి అక్కడొకటి తీగ జాతి పెట్టినాం. ఇదంతా కరివేపాకు తీసినాం కానీ మళ్ళీ వచ్చింది. ఇగో ఇప్పుడు ఇటువైపు కలుపు తీసుకుంటుర్రు ఆంటీ వాళ్ళు. ఇక ఒకటి అరటిగెలు ఉంది అటువైపు, తీయాలా? ఇగోండి ఇదే తీయాలనే అనిపిస్తుంది, కానీ నెక్స్ట్ వీక్ వరకు ఆగుదామని మళ్ళీ అనిపిస్తుంది. ఇదేందో వెరైటీ ఉంది అరటిగెల చూడండి. ఇగోండి ఇంకా నెక్స్ట్ వీక్ అయితే పండుతుందా అనిపిస్తుంది, కానీ మళ్ళీ ఆడాడ కలర్ వచ్చిందని కూడా డౌట్ వస్తుంది. సో వద్దులేండి, నెక్స్ట్ వీక్ దింపుదాం. ఇదిగోండి ఇది పియర్ టమాటో చెట్టు అనమాట. ఒక గింజ పడి ఫుల్గా వచ్చేసింది. ఇదిగోండి ఎక్కడ చూసినా కూడా గుత్తులు గుత్తులు కాస్తాయండి. ఇది ఒక్క చెట్టు ఉంటే చాలు మనకు చాలా వరకు వెళ్తాయి అనమాట టమాటోలు. ఇగోండి ఇగో ఎట్లొచ్చినాయి చూడండి, గుత్తులు గుత్తులుగా వచ్చినాయి చూసిర్రా. ఇవన్నీ అదే ఈ నుంచి ఇగోండి ఒక్క చెట్టు ఇక్కడ పడి ఇగో ఇక్కడ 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 దాకా పోయింది. ఒక్క చెట్టు ఉంటే చాలు. ఇదేంటంటే సలాడ్స్ లోకి చాలా బాగుంటది టేస్ట్, పుల్ల పుల్లగా ఉంటది అనమాట. సో విత్తనం పడి ర్యాండమ్ గా మొలిసింది ఇది కూడా. ఇగోండి అట్లనే మన వెనకాల సొరచి సొరతీగ చూసిర్రా, లాస్ట్ టైం కూడా ఇక్కడే సొరకాయలు తెంపిన గుర్తుందా? ఇగోండి మళ్ళా రెండు సొర ఒక సొరకాయ వచ్చింది, ఇంకో సొరకాయ కూడా ఉంది. ఇగోండి ఇదొక సొరకాయ. అండ్ అట్లనే రండి, ఈడో సొరకాయ ఉండాలి, ఇందాకే చూసా. రాగానే ఫస్ట్ పొలంలో ఒక రౌండ్ వేస్తా అనమాట, ఏం కూరగాయలు వచ్చినాయి ఏం వచ్చినాయి వాటి సంగతి ఏంది అని. అట్లా వేసినప్పుడు తెలిసిందే అనమాట. ఇక నాకైతే పండగ, రెండు సొరకాయలు వచ్చినాయి, ఒకటి కాదు ఒకటి కాదు రెండు. నాకు ఎంత ఇష్టమో దీంతో సొరకాయ అప్పలు చేసుకున్నా, వేడి వేడిగా చపాతీలోకి జొన్న రొట్టెలోకి సొరకాయ కూర వండుకున్నా ఎంత బాగుంటుంది. అండ్ ఇంకోటి మీకు ఇంకో చెట్టు గురించి చెప్పాలి. ఇది వచ్చేసి ఆల్ స్పైసెస్ లీఫ్. మేబీ మీలో చాలా మందికి ఐడియా కూడా ఉండుంటుంది కదా. ఈ లీఫ్ ఆకులని ఒక రెండు నీళ్ళల్లో వేసి మనం గనక దీన్ని బాయిల్ చేసేసి ఒక two minutes or three minutes boil చేసేసి చల్లగా అయినాక వడగట్టుకొని తాగినా, లేదంటే మీకు ఇలా తాగకపోయినా లెమన్ పిండుకొని స్క్వీజ్ చేసుకొని తాగినా కూడా చాలా మంచిది. డైజెషన్ ఇష్యూస్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. అండ్ అంతేకాకుండా నాన్ వెజ్ కర్రీస్లో, బిర్ బిర్యానీల్లో, పలావుల్లో వేస్తే కూడా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అన్ని స్పైసెస్ వేస్తే ఎట్లాంటి స్మెల్ వస్తుందో ఈ రెండు ఆకులు వేస్తే అంత స్మెల్ వస్తుంది. ఎనీ నర్సరీలో దొరుకుద్ది. ఆల్ స్పైసెస్ లీఫ్ అంటారు దీన్ని. ఓకేనా? ఇదిగోండి మునగాకు. మునగాకు కరివేపాకు లాగా కర్రీస్లో వేయండి, లేదంటే కరివేపాకుని దుషి మన చపాతీ పిండిలో కలిపి చపాతీ చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది మునగాకు, అస్సలు మిస్ చేయకండి. మూడు వందల రకాల రోగాలు తగ్గించే పవర్ ఉన్న మునగాకు మీ అందరికీ తెలుసు కదా, అదొకటి. అండ్ రెండు ఇంకా ఈ అల్లనేరేడు బ్లాక్ ఈ సంవత్సరం అన్న వస్తే బాగుండు. ఇగో ఇది అల్లనేరేడు చెట్టే. ఇగోండి మన మునగ చెట్లు. ఇవి మునగ చెట్లు ఒకటి రెండు ఉంచి మిగతాయి తీపిద్దాం అనుకుంటున్నా. ఇగోండి ఇది కూడా మన టమాటో మడే, పెద్ద మడి ఉంది టమాటోది ఇక్కడ కూడా. ఒకసారి వచ్చేసేయండి. మరి ఇట్లున్నా కూడా ఏమైనా ఉంటాయా అని భయం అవుతుంది. ఇగోండి ఇది పెద్ద వెరైటీ టమాటో. దీని సైజే ఇది పెద్దగా రావడం కాదు, ఈ టమాటోనే పెద్దది, కాసి టమాటోనే ఏదో అంటారు దీన్ని, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు, ఎందుకంటే ఈ నారు మా ఫ్రెండ్ ఇచ్చింది, ఇక్కడ పెట్టేసినాము. ఈసారి ఈసారి మన టమాటోలు కొంచెం మనల్ని సాటిస్ఫై చేస్తున్నాయి అని అనుకోవాలి. ఇగోండి ఇక్కడ ఉన్నాయి టమాటాలు. ఇగోండి ఉడతలు ఉంచవండి, పండు పండితే వాటికి పండగ. ఇగోండి అందుకే కొన్నున్న తెంపుకుందాం, అలానే చూస్తూ ఉండండి, తెంపుతాను నేను. ఇగోండి ఇక్కడ కూడా ఈ అల్లము పసుపు ఇదంతా రెడీ అవుతుంది. ఇదంతా నెక్స్ట్ కాక ఆ నెక్స్ట్ వీక్ ఇంకొక పదిహేను రోజులు అయితే ఇది కంప్లీట్ చేతికి వస్తుంది.
ఇగోండి ఇక్కడ కూడా బాగానే ఉన్నాయి టమాటోలు. ఇక్కడ రమ్మా. ఇగో నేను ఈరోజు రాకపోతే ఇగోండి కొట్టేసిన చూసిరా ఎంత మంచి టమాటో. పోతే పోయింది అనిపిస్తుంది అబ్బా నాకు. నెమళ్ళు బాగా తిరుగుతాయి, వచ్చేసరికి నెమలీకలు నెమలీకలు ఫుల్ పడి ఉంటాయి. నెమలి వచ్చింది అనుకుంటాం కానీ అది నెమలే కానివ్వండి ఇంకోటే కానీ. ఇగోండి ఇప్పుడు ఇది తెంపాల్సిందే నేను, లేకపోతే ఇది ఇంకో టూ త్రీ డేస్లోనే పండుద్ది, మన చేతికి రాదు. సో తప్పదు, మనకెట్లా రోటి పచ్చడి అనే ఆప్షన్ ఉంది కాబట్టి. ఇగోండి ఈ టమాటో చూడండి, ఇదేదో ఒక రకం టమాటో, ఇది బాగా ఇంకా లావ్ అవుతుంది. ఇదేదో చెప్పింది పావు కిలోనే అంత అవుతుంది ఆ టమాటో, అందుకే దాన్ని ఉంచుదాము, దాన్ని ఏం డిస్టర్బ్ చేయొద్దు. గులాబీలు చూడండి ఎంత బ్రహ్మాండంగా పూసినాయో. గులాబీలు డబ్బానే తెచ్చి డబ్బాలోకే తెంపుతున్న అబ్బాయి మధ్య, ఎందుకంటే ఇంటికి పోయేసరికి మళ్ళీ అవి రెక్కలు రాలిపోతున్నాయి అందుకని. అరే అట్నుంచి చూస్తే గీడేదో టమాటా కనబడ్డది, గిట్ నుంచి చూస్తేనేమో ఇంత కనబడతలేదు. గిది ఇంకంతే అండి. <laughs> ఇవన్నీ నెక్స్ట్ వీక్కి సూపర్ వస్తాయి. వస్తాయో నెమళ్ళ బారిన పడతాయో కానీ పోతే పోయిందిలేండి, అవి కూడా తినాలిగా, నేనేం ఫీల్ అవ్వను నెమళ్ళు తింటే. ఇదిగోండి ఇది వచ్చేసి ఎర్ర గోంగూర, ఇది తెల్ల గోంగూర, ఇది ఎర్ర మందారం గోంగూర. వీటిని ఇలానే ఎందుకు ఉంచినా అంటే విత్తనాల కోసం అనమాట. ఎర్ర మందారం గోంగూర ఒక్క చెట్టు ఉంచుకుంటే చాలండి, ఇట్లా ఫుల్ విత్తనాలు తీయొచ్చు ఇందులో నుంచి. ఇది కూడా మళ్ళా గోంగూర విత్తనాలు అనేది కొనే పనే లేదు. ఎప్పుడైనా విత్తనాలు సేకరించుకోవడం, విత్తనాలని సేవ్ చేసుకోవడం కూడా ఫార్మింగ్లో ఒక భాగమే. నన్ను అడిగితే మేజర్ భాగం అదే అని చెప్తా. సో అదనమాట. అండ్ ఇదంతా ఎప్పుడు మడులు వస్తాయో, నాకు ఎప్పుడు సంతోషం అయిస్తున్నా. ఇదిగోండి దీనికి కూడా ఈ ఇలాచీకి కూడా ఫుల్ పూత వచ్చింది. చాలా మంది నేను ఇలాచీ మొక్కకు పువ్వు వచ్చిందని పెట్టినప్పుడు కింద వస్తాయి మేడం ఇలాచీ చూడండి అని అన్నారు. నాకైతే ఎక్కడ కనపడట్లేదు ఇలాచీకి. చూద్దాం, రానియండి రాకపోనియండి, ఆకులు టీలు వేసుకోవడానికన్నా పనికొస్తాయి కదా మనకి, ఇలాచీ ఫ్లేవర్ వస్తుంది. ఇకపోతే గులాబీలండి, ఫైనల్గా ఇదొక్కటి హార్వెస్ట్ చేసామంటే మనకు హార్వెస్ట్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇక చీకటి కూడా పడుతుంది, గులాబీలు కట్ చేద్దాం. ఇదిగోండి మన గులాబీలు తెంపుతున్నా. దేవుడికైతే బ్రహ్మాండంగా సరిపోతున్నాయి అబ్బా. ఇదైతే నేను ఒక్కొక్క మొక్క పదిహేను రూపాయలకే తెచ్చి పెట్టుకున్నా అంతే. వాటినే కట్ చేసుకుంటూ పోతే మనకు వస్తూనే ఉంటాయి. గులాబీ చెట్లు ఉండాలి, ఎందుకంటే మన ఇంట్లో మూడు వందల అరవై ఐదు రోజులు తిన్నా తినకున్నా పూజ ఉంటుంది. సో మనకు పూలు చాలా పడతాయి. అన్నీ తెంపాక చూపిస్తా. దగ్గర ఏదో ఒక స్నాక్ చేసుకొని తినాలనిపిస్తుంది నాకు అని మీకు చెప్తా కదా ఎప్పుడు. సో ఈసారి పొద్దున్న ఏమైందంటే ఇడ్లీ చేసా. ఇడ్లీ చేశాక కొంచెం పిండి మిగిలింది. సరే ఈ చల్లటి వెదర్కి పునుగులు వేసుకుందామని చెప్పి తీసుకొచ్చానమాట. ఇందులో కొంచెం బియ్యం పిండి యాడ్ చేసా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, జీలకర్ర, ఉప్పు వేసేసి ఇప్పుడైతే మంచిగా పునుగులు వేసుకుంటున్నాం. ఎంత బాగుంటుందో అబ్బా, కట్టెల పొయ్యి మీద చేసుకుంటే వచ్చే ఆ రుచి ఆనందం నెక్స్ట్ లెవెల్. ఆనియన్ వేసాను కాబట్టి కొంచెం పెద్ద సైజ్ వేస్తున్నా, చిన్నగా పునుగుల్లాగా రావట్లే. ఆనియన్ లేకపోతేనేమో మనకు మంచి చిట్టి పునుగుల్లాగా వస్తాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఒకటేసారి అయిపోతుంది షార్ట్. చూడండి మంచిగా అవుతున్నాయి. నాకు మైదా పిండితో చేసే పునుగుల కంటే ఈ ఏమంటారు ఇడ్లీ రవ్వ మిగిలితే అందులో కొంచెం బియ్య పిండి వేసి చేసేటివే క్రిస్పీగా బాగా అనిపిస్తాయి. మైదా పిండి కొంచెం ఎట్లయినా హెల్త్కి మంచిది కాదు కాబట్టి సో ఈ రెసిపీ కొంచెం నయం అనిపిస్తుంది నాకు. క్లైమేట్ చూడండి, ఆరు కూడా కాలేదు, అప్పుడే చీకటి అయిపోతుంది. టేస్ట్ అయితే అద్భుత అండి, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి టేస్ట్, క్రిస్పీగా మంచి క్రిస్పీగా వచ్చినాయి. చిన్నప్పుడు అమ్మ ఏదన్నా చేస్తుంటే పక్కన కూర్చొని ఓ పక్క చేస్తుంటే ఓ పక్క తినేది. మా అమ్మ అనేది అసలు గిన్నెల పడనిస్తావా అనే అని అనేది, ఇంక అంతే తినేది. మళ్ళీ తర్వాత అందరు తినేటప్పుడు ప్లేట్లో పెట్టుకొని తినకపోయేది, అమ్మ పక్కన కూర్చొని తినేదే తినడం అనమాట. అట్లనే సగం కడుపు నిండేది, అట్లా ఉంటుండే. ఇగోండి పునుగులు తినేసినాం, మంచిగా టీ కూడా పెట్టుకున్నాం. ఎంత కష్టమైనా కట్టెల పొయ్యి మీద వచ్చినప్పుడల్లా ఈ ఎక్స్పీరియన్స్ చేస్తే నాకు అసలు ఎంత హ్యాపీ అనిపిస్తుందో, అంత కష్టం కూడా గుర్తుండదు. ఆ రిజల్ట్ని చూసి ఆ పోతే పోయింది అనిపిస్తుంది. అసలు ఎంత చీకటి అంటే ఇప్పుడు టైం అయితే సిక్స్ ఫిఫ్టీన్ అట్లనే అవుతుంది, కానీ చీకటి చీకటి అయిపోయింది. బట్ స్టిల్ హ్యాపీయెస్ట్ లైఫ్ అంటే ఇదే అని చెప్తా అబ్బా నేను. ఇంకేమేమి కూరగాయలు వచ్చినాయో మీకు చూపిస్తా, అవి చూసేసుకొని అన్నీ చదిరేసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే. మంచిగా తిన్నాం, టీ తాగినాం, ఇంక వెళ్ళిపోతున్నాం. ఈరోజు ఫైనల్గా వచ్చిన హార్వెస్ట్ అయితే మామిడల్లము, పసుపు అండ్ పప్పడికాయలు. మేమైతే బొప్పడికాయలు అంటాం, పప్పాయ అంటారు, దాన్ని మీరు తప్పు పట్టుకోకండి. అన్ని వచ్చినాయి, ఇంకా తెంపితే చాలా వెళ్తాయి కానీ అసలు చీకటి అయిపోయిందబ్బా. ఇగోండి ఇక్కడ వచ్చేసి టమాటోలు, ఈసారి టమాటోలు బాగానే వెళ్ళినాయి. ఇందులో కొన్ని పచ్చి టమాటోలు పచ్చడి చేస్తా, కొన్ని అట్నే ఉంచితే మంచిగా అవుతాయి. ఇగోండి ప్యాషన్ ఫ్రూట్లు తగ్గిపోయినాయి, ఒక నాలుగే వచ్చినాయి. మిగతాయన్ని టమాటాలే. కనకాంబరాలు, దవనము, ఒక మూడు జామకాయలు ఇంకెక్కువనే వచ్చినాయి కానీ తినేసినాం అనమాట. జామకాయలు కనీసం ఫామ్లోనే ఐదారు ఒడిసిపోతాయి. ఇగోండి కరివేపాకు, మునగాకు అండ్ సొరకాయలు అండ్ ఇది వచ్చేసి మన ఆల్ స్పైసెస్ లీఫ్. తర్వాత దీని నిండా మన పూజ కోసము ఆ, గులాబీ పూలు అనమాట. సో ఈ వారం వచ్చిన హార్వెస్ట్ ఇదే. హార్వెస్ట్ ఉన్నా లేకున్నా మన హాస్టల్లో గనక మన పిల్లలు ఉంటే వారం వారం పోయి ఎలా చూసి వస్తాం అలా అనిపిస్తుంది నాకు. ఖచ్చితంగా అటెండెన్స్ వేయాల్సిందే. వీక్లీ వన్స్ వచ్చి చూడకపోతే నాకు అసలు మనసు మనసులో ఉండదు, అంత బాధ అనిపిస్తుంది. సో హార్వెస్ట్ ఉండనియండి ఉండకపోనియండి, మొక్కలన్నింటినీ చూసి పలకరిస్తే అదొక ఆనందం. సో ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు సెలవు, బాయ్.